Power star Pawan Kalyan, young tiger NTR ఇద్దరికీ తెలుగు చిత్ర పరిశ్రమలో ఎంత క్రేజ్, ఎంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. వీరిద్దరి సినిమాలు రిలీజ్ అయితే బాక్సాఫీస్ దగ్గర పండగ వాతావరణం నెలకొనడం ఇప్పటికే చాలాసార్లు చూశాం, చూస్తూనే ఉన్నాం. అయితే అటు పవన్ ఇటు తారక్ సినిమాలు ఒకేసారి రిలీజ్ అయితే ఈ కోలాహలం ఏ స్థాయిలో ఉంటుందో తలచుకుంటేనే అభిమానులకు రోమాలు నిక్కపొడుచుకుంటాయి. కట్ చేస్తే ఈ ఏడాది బాక్సాఫీస్ దగ్గర ఇలాంటి సీన్ను అభిమానులు చూడబోతున్నారు. 11 ఏళ్ల తర్వాత పవన్ తారక్ సినిమాలు కొద్ది రోజుల తేడాతో విడుదల కాబోతున్నాయి. పవర్ స్టార్ pawan kalyan నటించిన og సినిమా సెప్టెంబర్ 27న విడుదల కానుంది. sujeeth దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. పవన్ గత రెండు సినిమాలు ఆశించిన స్థాయిలో ఆడకపోవడంతో పవర్ స్టార్ అభిమానులు og విడుదల కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. దీంతో 11 ఏళ్ల క్రితం ఇండస్ట్రీ హిట్గా నిలిచిన అత్తారింటికి దారేది సినిమా రిలీజ్ డేట్ను సెంటిమెంట్గా భావించి అదే తేదీన ఓజీని విడుదల చేస్తున్నారు. 2013లో సెప్టెంబర్ 27న విడుదలైన అత్తారింటికి దారేది పవన్ కెరీర్లో బిగ్గెస్ట్ హిట్గా రికార్డులు నెలకొల్పింది. త్రివిక్రమ్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా రిలీజ్కు ముందే ఆన్లైన్లో లీక్ అయినా సినిమాకు పాజిటివ్ టాక్ రావడంతో వసూళ్ల వర్షం కురిసింది. ఇప్పుడు og సినిమా కూడా పవన్ కెరీర్లోనే అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కుతోంది. సాహో సినిమా తర్వాత sujeeth నుంచి వస్తున్న సినిమా కూడా ఇదే కావడంతో ఓజీపై అంచనాలు తారాస్థాయికి చేరాయి. ఈ సినిమాలో పవన్ మొదటిసారి గ్యాంగ్స్టర్గా కనిపించనున్నాడు. అందుకే ఈ సినిమా నుంచి చిన్న న్యూస్ బయటకు వచ్చినా క్షణాల్లో ట్రెండింగ్లోకి వస్తోంది. మరోవైపు young tiger NTR triple R cinema తర్వాత devara సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. ప్రేక్షకులతో పాటు ఇండస్ట్రీ మొత్తం ఆసక్తిగా ఎదురుచూస్తున్న సినిమాల్లో devara ఒకటి. koratala siva ఎన్టీఆర్ కాంబోలో వస్తున్న రెండో చిత్రం ఇది. గతంలో వీరిద్దరూ కలిసి తీసిన Janatha Garage cinema blockbuster అయింది. ఇప్పుడు చాలా కాలం తర్వాత మరోసారి వీరిద్దరూ కలిసి పనిచేస్తున్నారు. దీంతో devara సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. యాక్షన్ డ్రామాగా తెరకెక్కుతోన్న ఈ మూవీ అక్టోబర్ 10న రిలీజ్ కాబోతుంది. అంటే వారం రోజుల తేడాతో అటు పవన్ ఇటు తారక్ సినిమాలు రిలీజ్ కాబోతున్నాయి. 11 ఏళ్ల క్రితం అంటే 2013లోనూ అక్టోబర్ 10వ తేదీనే తారక్ నటించిన రామయ్య వస్తావయ్య సినిమా విడుదలైంది. అయితే ఈ సినిమా ఆశించిన స్థాయిలో ఆడలేకపోయింది. కానీ ఇప్పుడొస్తున్న devara మాత్రం ఇండస్ట్రీ హిట్ సాధిస్తుందని నందమూరి అభిమానులు గట్టి నమ్మకంతో ఉన్నారు. తారక్ నుంచి సోలో సినిమా వచ్చి దాదాపు 6 ఏళ్లు అవుతుండడంతో devara కోసం ఫ్యాన్స్ ఆతృతగా ఎదురుచూస్తున్నారు. అయితే పవన్ తారక్ బాక్సాఫీస్ దగ్గర ఒకేసారి పోటీ పడడం ఇదేమీ కొత్త ఏమీ కాదు. పవన్ నటించిన బాలు, తారక్ నటించిన నా అల్లుడు 2005లో సంక్రాంతి కానుకగా రిలీజ్ కాగా కొంతలో కొంత బాలు పర్వాలేదనిపించింది. నా అల్లుడు మాత్రం డిజాస్టర్గా మిగిలిపోయింది. ఆ తర్వాత ఏడాదే 2006లో తారక్ రాఖీ, పవన్ అన్నవరం సినిమాలు పోటీపడ్డాయి. ఈ రెండు సినిమాలు బాక్సాఫీస్ దగ్గర యావరేజ్ ఫలితాన్ని సాధించాయి. ఆ తర్వాత 2012లో పవన్ గబ్బర్ సింగ్, తారక్ దమ్ము ఒకే టైంలో రిలీజ్ అయ్యాయి. ఈ రెండు సినిమాల్లో గబ్బర్ సింగ్ ఇండస్ట్రీ హిట్ అవ్వగా దమ్ము ఫ్లాప్ టాక్ తెచ్చుకుంది. మళ్ళీ 2013లో అత్తారింటికి దారేది, రామయ్య వస్తావయ్యా సినిమాలు పోటీపడ్డాయి. 11 ఏళ్ల తర్వాత ఇప్పుడు మరోసారి power star Pawan Kalyan, junior NTR సినిమాలు 12 రోజుల గ్యాప్లో రాబోతున్నాయి. వీటిలో ఏది విన్నర్ అవుతుందనే విషయం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇంకా తెలీదా మీకు? ఇది Pachi Nijam.